ఓకే, ఏ సమయంలో వచ్చిన dreams ఫుల్ఫిల్ అవుతాయి అంటారు?
అంటే దానికి ఒక సైన్స్ కూడా సైంటిఫిక్గా ఒక రీసెర్చ్ చేశారు. దాంతో కొంతమంది కొంత కోవకు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ డ్రీమ్స్లో ఎక్కువ ప్రీకాగ్నిటివ్ dreams అని వాళ్ళు నిర్ధారణ చేశారనమాట.
Pre cognitive dreams
అంటే ఫ్యూచర్ జరగబోయే ఇన్సిడెంట్స్ ముందుగానే వాళ్ళు ఈ డ్రీమ్స్లో గ్రహిస్తారు, తెలుసుకుంటారు ఇవి జరగబోతున్నాయి అని. అవన్నీ సూచన చేస్తుంటాయి, పాయింటింగ్ చేస్తుంటాయి. అంటే పాయింటింగ్ టువర్డ్స్ the truth, అంటే ఇది జరగబోతుంది, మీరు ఇది మార్చుకుంటే ఇది ఇది కాకుండా వేరేది జరిగేట్లు చేసుకోవచ్చు అని మనకు సూచన చేస్తుంటుంది.
క్యూఎల్యూకి వచ్చిన వారందరికీ ఈ స్వప్న శాస్త్రం ద్వారా మీరు ఎటువంటి సందేశాలని అందిస్తూ ఉంటారు?
అంటే స్వప్నాలు ఏదో మనకి ఏదో వస్తున్నాయి, అవేమీ మనం పట్టించుకోకూడదు అని మనం జనరల్గా అనే భావనతో, అనే అపోహతో మనం ఉంటాం. కానీ ప్రతి స్వప్నము కూడా కొంత జ్ఞానాన్ని మనకు కలుగు చేస్తుంది. ఎందుకంటే మన చైతన్యం నుంచే అవన్నీ పుడుతున్నాయి కాబట్టి, వస్తున్నాయి కాబట్టి వాటిని మనం శ్రద్ధగా అవగాహన చేసుకుంటే మనం ఇంకా గ్రో కావచ్చు.
ఓకే
సో ఇదే మనం అందరికీ వచ్చే వారందరికీ చెప్పడం జరుగుతుంటుంది. అంటే వాళ్ళని జనరల్గా డ్రీమ్ జర్నల్ని రాసుకోమంటాం. ఒక బుక్లో ప్రతిరోజు వాళ్ళకి వచ్చే కలల్ని పొద్దున్నే లేయంగానే వెంటనే టూకీగా షార్ట్ హ్యాండ్లో రాసేసేయాలి. ఎందుకంటే ఆ డ్రీము అంతా గుర్తుండకపోవచ్చు, తర్వాత అన్నీ కూడా ఆ అంశాలన్నీ గుర్తొస్తాయి. కానీ ఫస్ట్ రాసేయాలి. డ్రీమ్లో ఎవరెవరు కనిపించారు, ఏమేమి ఎలిమెంట్స్ కనిపించాయి, అంటే వాటర్ కనిపించిందా, ఎయిర్ ఎలిమెంట్ కనిపించిందా, ఏ ఎలిమెంట్ కనిపించింది, తర్వాత ఏ ఫీలింగ్స్ మనకి డ్రీమ్లో కలిగాయి.
ఓకే,
ఒక్కోసారి మనం న్యూట్రల్గా ఉంటాం, అంటే సాక్షిగా చూస్తూ ఉంటాం. ఒక్కోసారి డ్రీమ్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉంటాం. ఎమోషన్స్, ఫియర్ వస్తుంది, సాడ్నెస్ వస్తుంది, గిల్టు, షేము, ఎన్నో రకాల భావవేశాలు వస్తుంటాయి. ఆ ఫీలింగ్ గురించి రాయాలి. తర్వాత ఏ సందేశం నాకు ఈ డ్రీమ్ ద్వారా నేను తీసుకోగలను అని ప్రశ్నించుకుంటే మనకి ఆ డ్రీమ్ నుంచి ఆ జ్ఞానం మనకి లభిస్తుంది.
చాలా బాగుంది. ఈ ఎక్సర్సైజ్ అనేది ఎవ్రీ డే చేస్తే చాలా అద్భుతం సార్ అసలు.
ఎందుకంటే మన అవేర్నెస్ని పెంచుకోవడానికే ఇవన్నీ కూడా. ఎందుకంటే మనిషిగా ప్రతి ఒక్కళ్ళకి స్వప్నం వస్తుంది. ఎందుకు వస్తాయి స్వప్నాలు, ఎందుకు రావాలి? ఎందుకంటే స్వప్నాలు మనకి జ్ఞానాన్ని కలగచేయడానికే. మన యొక్క సబ్కాన్షియస్సే కాదు, మన చైతన్యం నుంచి మనకి ఎప్పుడు కూడా సందేశాలు అందుతూ ఉంటాయి మన ప్రగతి కోసమే.
సార్, ప్రస్తుతం మనం గమనిస్తే యూత్ ప్రజెంట్ రాత్రిళ్ళు పడుకోవడం తగ్గిపోయి పగలు పడుకోవడం ఎక్కువైపోయింది. మరి ఈ పగటి కలలు ఎంతవరకు సాకారం అవుతాయంటారు?
డే డ్రీమింగు, పగటి కలలు అంటే వాళ్ళు స్కూల్లో ఉంటారు, కాలేజీకి వెళ్తారు, అక్కడ చెప్పేది వినకుండా డే dreams లో ఎక్కడికో వెళ్ళిపోతుంటారు.
మ్మ్. మ్మ్.
ఎందుకంటే రాత్రి నిద్రపోలేదు కాబట్టి వాళ్ళు చాలా టైర్డ్ ఫీలింగ్ ఉంటుంది.
మ్మ్.
సో ఒక విధంగా అది మంచిదే, ఒక విధంగా అది మంచిది కాదు కూడా. ఎందుకంటే వాళ్ళు చేయవలసింది పగటి పూట చేయవలసినవి అని మిస్ అవుతున్నారు.
మ్మ్.
ఆ స్కూల్లో కాలేజీలో నేర్చుకోవాల్సింది నేర్చుకోవట్లేదు. ఈ పగటి కళల్లో ఒక్కొక్కసారి దానిలో ఇన్వాల్వ్ అయిపోయి ఫ్యాంటసీ వరల్డ్లోకి వెళ్ళిపోతుంటారు. ఏయో కోరికలు, ఆ కోరికలన్నీ వాళ్ళు తీరుతున్నట్టుగా కలలు కంటుంటారు, పగటి కలలు.
అదే ఆ.
కానీ ఎవరైతే చక్కగా రాత్రి కూడా హాయిగా నిద్రపోతారో, ధ్యానం చేసుకుంటారో పొద్దున్న లేచి, వాళ్ళకు కూడా పగటి కలలు కొన్ని వస్తుంటాయి. అవన్నీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వాళ్ళు ఒక్కోసారి వాళ్ళని అలౌ చేస్తారు, వాళ్ళ మైండ్ వాళ్ళ నుంచి మనసు ఎక్కడో మనోమయ కోశం ద్వారా అలా విహరిస్తారు. ఒక్కోసారి గొప్ప ఇన్ఫర్మేషన్ మనకి లభిస్తుంది దాని ద్వారా, ఆ పగటి కలల ద్వారా. కానీ అలాంటి కలలు చాలా ముఖ్యమైనవి.
మ్మ్.
మనకి మన గోల్స్ తెలుస్తాయి, మన గోల్ సెట్టింగ్కి ఉపయోగపడతాయి, మనం ఏ డైరెక్షన్లో మనం వెళ్తున్నామో తెలుసుకోవడానికి ఇండికేట్ చేస్తాయి.
మ్మ్.
కొన్ని న్యూ పాసిబిలిటీస్ని, న్యూ డోర్స్ ఆఫ్ ఆపర్చునిటీస్ని ఓపెన్ చేస్తాయి. అంటే కొన్ని ఆప్షన్స్, మన సొల్యూషన్స్ మనకి తెలియవు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి నాకు నా జీవితంలో, నేను ఇది ఒక్కటే అనుకున్నాను, ఇది కావట్లేదంటే నేను నిరాశపోతున్నాను. కానీ డే డ్రీమ్లో పగటి కలలో వాళ్ళకి ఇది కాదు, నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, ఆ పాసిబిలిటీస్ అన్నీ, ఆ డోర్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. వాళ్ళు అప్పుడు చూస్ చేసుకో ఉంటారనమాట. సో అందుకే మనం ధ్యానంలో కూడా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒక పాట చాలా ఇష్టం, నా పేరు బికారి నా దారి ఎడారి మేలుకొని కలలు గని అని ఒక పాట ఉంది. ఆ పాటలో మేలుకొని కలలు గని అంటే ఒక ధ్యాని మేలుకొని ఉంటాడు.
మ్మ్.
అంటే ఏ మేలుకొలుపు అంటే లోపల అంతర్గతంగా చైతన్యము చాలా మేలుకొని ఉంటుంది. కలలు కండం అంటే యాస్ట్రల్ ట్రావెల్.
ఓకే.
సో ఆ యాస్ట్రల్ ట్రావెల్లో వాళ్ళు విహరించి వాళ్ళు ఎన్నో ఆత్మానుభవాల్ని పొందుతారు సూక్ష్మలోకాల్లో. వాళ్ళ పూర్ణాత్మతో కూడా వాళ్ళు అనుసంధానమై పూర్ణాత్మతో కూడా వాళ్ళు చక్కగా సంభాషణ చేసి వాళ్ళ సందేశాలను కూడా తీసుకుంటారు. అంటే మనకి ఎన్నో స్థితుల్లో ఈ స్వప్నాలు మనకు వస్తాయి. మన ధ్యానంలో వచ్చే ఎక్స్పీరియన్స్ కూడా స్వప్నావస్థకు సంబంధించినవే. కానీ ఇక్కడ మేలుకొని కలలు కంటున్నాం
ఎరుకతో ఆ.
ఎరుకతో. కానీ నిద్రపోతున్నప్పుడు నిద్రపోయే కలలు కంటున్నాం అన్కాన్షియస్గా. అందుకే చాలా వరకు మర్చిపోతాం.
ఆ.
అందుకే ఏ కళ అయినా కూడా అది మనోమయ కోశానికి సంబంధించింది మాత్రమే. కానీ అవి కూడా, ఆ అనుభవాలు కూడా మనకి ఇంపార్టెంట్. అందుకే వాటికి మనం ప్రత్యేకంగా మనం ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటుంటాం. ఎందుకంటే దీన్ని దాటి మనం వెళ్ళాలి. యాక్చువల్గా ఈ మనోమయ కోశాన్ని దాటి మన కారణ శరీరం, మహాకారణ శరీరం, మనం ఆ హయ్యర్ బాడీస్లో మనకు కలిగేటటువంటి అనుభూతుల్ని, అనుభవాల్ని అవి కూడా మనం పొందాలి. కానీ ఇది ఒక మైల్ స్టోన్, ఒక ప్రయాణంలో, మన ప్రయాణంలో, ఆత్మ చేసే ప్రయాణంలో ఇవి కూడా మనం ఈ జ్ఞానాలు తెలుసుకోవాలి. సో అందుకే పగటి కలలు ఓకే, కానీ ఈ స్లైట్ డిస్టింక్షన్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే యువత రాత్రంతా నిద్రపోకుండా వాళ్ళ రిధమ్ అంతా చెడిపోయి ఉంటుంది, అనారోగ్యానికి పాలవుతుంటారు. రాత్రి కలపోతున్నప్పుడు కలల్లో మనకి చాలా మన బాడీ రెస్టోర్ అవుతుంది. ఎప్పుడైతే మన సూక్ష్మ శరీరంతో మనం బయటకు వెళ్ళిపోతామో ఈ శరీరము రీసెట్ చేయబడుతుంది.
అవునా?
అంటే దీని శరీరానికి కావాల్సిన అన్ని రసాయనాలన్నీ విడుదల చేసుకుంటుంది. న్యూరో ట్రాన్స్మిటర్స్ అని, న్యూరోపెప్టైడ్స్ అని కొన్ని రసాయనాలన్నీ మన శరీరాన్ని క్లీన్ చేసుకుంటే బాడీని రెక్యూపరేట్ చేసుకుంటుంది, హీల్ చేసుకుంటుంది.
హీల్ చేసుకుంటుంది.
అందుకే అది ఇంపార్టెంట్. ఆత్మ చక్కగా సూక్ష్మ శరీరంతో విహరిస్తూ ఉంటుంది, ఎన్నో లోకాలకు వెళ్ళేసి పొద్దునకి తిరిగి వచ్చేస్తాం.
ఈ గాఢ నిద్రలో ఉన్నప్పుడు, స్వప్నంలో ఉన్నప్పుడు మనం సడన్గా ఆ వ్యక్తిని మనం మధ్యలో లేపినప్పుడు కాన్షియస్లో ఉండరు సార్,
కరెక్ట్. అందుకే నిద్రపోతున్న వ్యక్తిని లేపొద్దంటారు.
లేపద్దంటారు.
ఇంకొకటి, ధ్యానం చేస్తున్న వ్యక్తిని కూడా లేపకూడదు. నిద్రపోతున్న వ్యక్తిని లేపినా కూడా లేచి అరుస్తాడు, కోపం కోపగిస్తాడు.
అవును,
ఎందుకంటే యాస్ట్రల్ ట్రావెల్ చేస్తున్నాడు అతను.
అతను లేదు, ఆయన బాడీ లేదు.
స్వప్నంలో బాడీలో లేరు, ఎక్కడో పాపం విహరిస్తున్నాడు. ఆయన పట్టుకుని వచ్చి మళ్ళీ శరీరంలో వేస్తున్నాం కదా, ఆయన కోపం వస్తుంది. అలానే ధ్యానుల్ని కూడా మనం ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళు కూడా సూక్ష్మ శరీర యానంతో ఎక్కడో ఉన్నారు, అందుకే డిస్టర్బ్ చేయకూడదు. అందుకే ఋషులు, యోగులు వాళ్ళని ధ్యానం చేసుకుంటే వాళ్ళకి చాలా కోపం వస్తుంది ఎవరైనా డిస్టర్బ్ చేస్తే. అందుకే చెప్తారు, ఋషులతో పెట్టుకోవద్దు, యోగులతో పెట్టుకోవద్దు. వాళ్ళు ధ్యానం చేసినప్పుడు అతి జాగ్రత్తగా ఉండాలి మనం.